హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేసేసిన వెంటనే డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మకు కూడా ఇప్పుడే ఖాళీ ఉందనేసి ఇంక ఇద్దరం బయలుదేరాము. ఇంట్లోకి అన్నీ అయిపోయినాయండి. పనులు అడవుల్లో పడిపోయి ఇంట్లోకి ఏమున్నాయో ఏం లేదో చూసుకోలేదు మేము. రంజాన్ ఇన్ని రోజులు ఒక లెక్క, ఇంకా ఈ లాస్ట్ 2 వీక్స్ ఒక లెక్క మాట. పని అయితే చాలా బిజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి సోంపాపిడి ఎంత కాస్ట్ ఉందో. మన ఇంటికాడ అయితే 2 రూపాయలు పెడితే ఒక పెద్ద పొట్టల మీద ఇచ్చేవారు. ఇంక ఇప్పుడైతే ఇది చూడండి 250 రూపాయలంట. ఇంకా నాకు ఇష్టమైన స్నాక్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకున్నాను. నాకైతే మస్టర్డ్ ఆయిల్ కావాలనేసి వెతుకుతున్నాను. ఇంకా ఇక్కడ చూడండి ఆలివ్ ఆయిల్ ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. ఇవన్నీ ఆలివ్ ఆయిల్, ఇవన్నీ వంటలకు వాడే ఆయిల్. ఎక్కువగా ఆలివ్ ఆయిల్ వాడతారు ఇక్కడ. ఇవన్నీ వచ్చేసి Kuwait వాళ్ళకి రేషన్లో ఇచ్చే ఆయిల్స్ ఇవి. ఇంకా నాకు కావాల్సిన మస్టర్డ్ ఆయిల్ కోసం అయితే వెతుకుతున్నాను. నాకైతే దొరికేసింది చూసారా. ఇంక ఈ కొబ్బరి నూనె వచ్చేసి కేరళ వాళ్ళు కూరలకు వాడతారు. మనకు ఒరిజినల్ కొబ్బరి నూనె కావాలనుకుంటే చూడండి, సేమ్ మన ఇంటికాడ మనం కాయలు కొట్టించుకుని ఆడించుకుంటే ఎలా వస్తుందో సేమ్ అలాంటి ఆయిల్ ఇక్కడ కూడా దొరుకుతుందండి. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. ఇంక ఇంట్లో కావాల్సిన పసుపు, జీలకర్ర అన్నీ ఇలా ఉంటాయన్నమాట, ప్యాకింగ్ చేసేసి ఉంటాయి. ఇంకా నాకైతే సొంటి కావాలి, ఎందుకంటే గొంతు నొప్పిగా ఉంది కదా, కొంచెం సొంటి మిరియాలు పాలు తాగితే గొంతు నొప్పి అయితే తగ్గుతుంది కదా, అందుకనేసి ఇంక ఈ సొంటి కోసం ఇంత దూరం వచ్చాము. ఇంక ఇక్కడైతే చూడండి పప్పులు, ఉప్పులు అన్నీ ఇంక ఇలా ప్యాకింగ్లో ఉంటాయి. ఏ పప్పు కావాల్సిన ఉంటుంది. ఇంక ఇవి వచ్చేసి మినుములు. నేనైతే మొన్న ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు నెయ్యి తెచ్చుకున్నాను. ఇంకా సున్నపిండి చేద్దామని అనుకుంటున్నాను. అనుకోవడమే కానీ అసలు ఖాళీ ఎక్కడ ఉందండి. ఇంకా మనకి రంజాన్కి సెలవులు వచ్చినప్పుడే. ఇంకా మా అమ్మ చూడండి డైలాగులు, ఇప్పుడు నీకేమీ వండి టైం లేదులే రారా తర్వాత కొందామనేసి అంటున్నారు. ఇంక ఇవన్నీ వచ్చేసి కారం పొళ్ళు, మసాలాలు. మసాలాలు చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. చికెన్లోకి, మటన్లోకి, ఇంకా వెజ్లోకి ఏ మసాలాలు కావాలంటే ఆ మసాలాలు ఉన్నాయి. నిజానికి నేనైతే అసలు ఇలాంటి మసాలాలు వాడేవాడిను. ఇంకా ట్రాలీ అయితే ఫుల్ అయిపోయింది. మా అమ్మ పదమ్మ అంటుంది. ఎండు చేపలు అయితే ఇలా వస్తాయండి ఇక్కడ ప్యాకింగ్లోని. ఇంకా ఎండు రొయ్యలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, మన ఇంటికాడ అన్నంత టేస్ట్గా అయితే ఉండవు. ఇంకా ఇక్కడ ఎండు చేపలు కూడా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దవి, అంటే మామూలు చిన్న మెత్తల టైప్ కాకుండా ఉప్పు చేపలు అన్నీ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కూడా ఉన్నాయి. Kuwait లో దొరికే అన్ని రైస్ కన్నా ఈ రైస్ ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు. చాలా ఎక్కువ రేట్ అండి. ఇవి కేజీ వచ్చేసి చూసారా 840 ఫిల్స్ ఉంది, అంటే ఆల్మోస్ట్ 200 పైనే ఉందన్నమాట.
ఇంక ఇవి వచ్చేసి ఇప్పుడు బియ్యం అన్నమాట. మనకి సున్నిపిండికి అయితే చాలా బాగుంటాయి కదా, వీటి కోసం వెతుకుతున్నాను నేను. లాస్ట్కి అయితే ఎలా అయితే దొరికినాయి. ఇంక ఇక్కడ చూసారా ఎన్ని రకాల రైస్ అయితే ఉన్నాయో. ఇవన్నీ బాస్మతి, ఇంకా చాలా రకాల దేశాల రైస్ అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే లక్స్ ఆఫర్ పెట్టారండి, సోప్ జెల్ చాలా బాగుంది ఇది ఆఫరు. ఇంతకు ముందు అయితే ఒకటి చాలా ఎక్కువ రేట్ ఉండేది, ఇంక ఇప్పుడు వచ్చేసి ఆఫర్ పెట్టారు. ఇప్పుడైతే రంజాన్ కదండి, ప్రతి షాప్లోని ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది ఇప్పుడు రెండు కలిపి చాలా తక్కువ కాస్ట్కే వచ్చినాయి అన్నమాట. అది తీసుకుందామా ఇది తీసుకుందామా అని ఆలోచిస్తున్నాను. ఇదైతే ఇంకా బెటరు. మన ఇంటి దగ్గర బ్లీచింగ్ ఎలాగో ఇక్కడ క్లోరెక్స్ అలా అన్నమాట. క్లోరెక్స్ అంటే ఇంకా అసలు ఇక్కడ చాలా విరివిగా వాడతాము, ఎందుకంటే ఫ్లాట్ క్లీన్ చేసుకున్నప్పుడైనా లేదంటే వైట్ క్లాత్స్ క్లీన్ చేసుకున్నప్పుడైనా తప్పనిసరిగా యూజ్ చేసేది ఏదైనా ఉన్నదంటే అది క్లోరెక్సే. అసలు మా అమ్మకి ఇంట్లో ఇది లేకపోతే అసలు ఏమీ లేనట్టే లెక్క. ఇంకా మా అమ్మ అయితే నన్ను తెగ తిట్టేసుకుంటుంది, వీడియో తీసుకుంటావా నువ్వు షాపింగ్ చేస్తావా అనేసి. అమ్మకైతే టైం అయిపోతుందంట, ఇంక తొందర తొందరగా తీసుకుని బయలుదేరదాము. ఇంటికాడ ఉన్నప్పుడు డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్లో కూడా సేమ్ ఇక్కడ ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి. అలాగే మంచి ప్రైస్ అండి డీమార్ట్లో కూడా, ప్రతిదీ ఆఫరు, బయట షాపుల కన్నా మంచి డిస్కౌంట్లో తీసుకోవచ్చు అన్నమాట. నేను వచ్చేసి రాజమండ్రి డీమార్ట్కి వెళ్ళాను, కాకినాడ డీమార్ట్కి వెళ్ళాను. షాంపూ ఏదైనా వాడచ్చు కానండి, కండిషనర్ మాత్రం ఇదైతే సూపర్ ఉంటుంది. ఎక్స్ ఆయిల్ ఇంత పెద్ద బాటిల్ ఎప్పుడు చూడలేదని తీసాను. తీరా బస్ చూస్తే ఇందులో ఇలా బాటిల్ ఉన్నాయన్నమాట. ఇదే ఎక్స్ ఆయిల్లో పెద్ద బాటిల్, ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కానీ ఇంకెంతకంటే పెద్దవి ఉండవు. మన ఇంటి దగ్గర జాన్సన్ ఎలాగో ఇక్కడ వచ్చేసి సబామేడ్ అన్నమాట. ఇవన్నీ పిల్లల సోపులు, షాంపూలు. డ్రై స్కిన్ వాళ్ళకైతే ఈ వ్యాజ్లిన్ డైలీ బ్రైటనింగ్ అనేది చాలా బాగుంటది. స్కిన్ అనేది స్మూత్ గాని అలాగే వైట్గా కూడా అవుతుంది. ఇంకా మనం ఫేస్ వాష్ తీసుకుందాము. నా ఫేస్ వాష్ వచ్చేసి ఎప్పుడు వేపాకుదే వాడేదాన్ని, కానీ ఇంక ఈసారి మార్చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే పింపుల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అందుకనేసి ఇంకా ఏదైతే బాగుంటుందా అనేసి చూస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఏం తీసుకుంటానో అది నా రిజల్ట్ నేను అది మీకు తర్వాత వీడియోలో చెప్తాను, రిజల్ట్ అనేది ఎలా ఉన్నదనేసి. ఓకేనా? నేనైతే ఇంకా ఈ కుంకుమ పువ్వు తీసుకుందాం అనుకుంటున్నాను. ఇది వాడి చూద్దాం, నేచురల్ అంట. వీళ్ళ ఆఫర్లు చూస్తుంటే అన్నీ కొనేయాలనిపిస్తుంది, కాకపోతే మన దగ్గర బడ్జెటే కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడు చూడండి ఇది ఎంత కాస్ట్ తక్కువ ఉందో. ఇంతకు ముందు అయితే ఇది చాలా ఎక్కువ కాస్ట్, అలాగే ఒక్కటే ఒక పీస్ ఇచ్చేవారు అనమాట. ఇది బ్లాక్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది, స్కిన్ అనేది వైటనింగ్ వస్తుంది అనమాట. ఇవన్నీ వచ్చేసి పెరుగు డబ్బాలో పెరుగు బాటిల్స్ను. మనమైతే ఎప్పుడు వాడేది ఆల్మరియే, మనం ఒకటి తీసేసుకుందాము.
ఇలాగే చాలా ఉంటాయి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా షాపింగ్కి తీసుకొచ్చిన ప్రతిసారి ఒక 20 దినార్లు 25 దినార్లు తప్పనిసరిగా అయిపోతాయి. నిజానికి ఇక్కడ దినార్లో ఖర్చు పెడుతున్నాం కాబట్టి పెద్ద లెక్కలు వేసుకోం, కానీ ఇంటికాడ వందల్లో ఖర్చు పెడితే చాలా డబ్బులు ఖర్చు పెట్టేసాం అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే దినార్లు కాబట్టి ఎక్కువగా ఖర్చు పెట్టినట్టు తెలియదు. నిజానికి ప్రతి వస్తువు కొనినప్పుడు ఇండియా రేటుతో పోల్చుకుని చూసామనుకోండి అసలు ఏమీ తీసుకోవాలనిపించదు. ఇప్పుడు దాకా తీసుకున్న సరుకులతో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అనుకో ఇంకో 2-3 రకాలు, మా అమ్మకి ఇంకా టోటల్గా రౌండ్ ఫిగర్ ఒక 10,000 వేస్తారేమో. ఇంకా మా అమ్మ అయితే డ్రై ఫ్రూట్స్ వద్దులే తల్లి, నాకు కావాల్సిన పప్పులు ఉప్పులు తీసుకుని పద అనేసి అంటుంది. ఇంక ఇక్కడ చూడండి అటుకులు అయితే బ్రౌన్ రైస్తో చేసిన అటుకులు ఉన్నాయి, మామూలు వైట్ రైస్తో చేసిన అటుకులు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని రకాల పిండ్లు బాగానే దొరుకుతాయి కానండి, ఒక ఇడ్లీ రవ్వ మాత్రం సరిగా దొరకదు. ఇక్కడ అంజీర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. అలాగే రేటు కూడా చాలా బాగుంది. మా ఇంటి దగ్గర వెంకటేశ్వర మిక్చర్ షాప్లో కూడా ఇన్ని రకాల మిక్చర్లు ఉండవేమో, అన్ని రకాలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే జంతువులు, చెకోడీలు. ఇక్కడ చూడండి సమోసాలు రెడీగా చేసి పెట్టారు. జస్ట్ అలా ఆయిల్ వేడి చేసుకుని వేపేసుకుని తినేయడమే. ఇంకా మనకి ఇక్కడైతే కావాల్సినవి ఏంటంటే చపాతీలు మాట, ఇన్స్టెంట్ చపాతీలు. వంట చేయడానికి లేట్ అయిపోయినప్పుడు ఇంక ఇలా చపాతీ కాల్చుకుని తినేస్తాం అన్నమాట. ఈ టైంలో బాగా యూజ్ అవుతాయి మాకు. మన ఇంటికాడ ఫ్రిడ్జ్లో ఒక్క రోజు ఉన్న చేపనే మరుసటి రోజు వండితే టేస్ట్ లేకుండా పోయిందంటారు. ఇక్కడ చూడండి రోజులు కాదు ఏకంగా నెలల తరబడి ఇలా ఫ్రీజర్లో ఉంటాయి. ఇంక ఇవైతే రొయ్యలు చేసేసినవి, జస్ట్ అలా కడుక్కుని కూర వండేసుకోవడమే. ఇంక ఇక్కడైతే మటన్ బీఫ్ ఏదైనా ఇలా దొరుకుతుంది. మేకాలు చూడండి కాల్ చేసి అమ్ముతున్నారు, పాయ వండుకుంటే సూపర్ ఉంటది. అలాగే ఇక్కడ లైవ్ కూడా దొరుకుతుందండి. చూసారా, చేపలు, పీతలు, రొయ్యలు అన్ని ఫ్రెష్ ఉన్నాయన్నమాట. ఇక్కడ తినడానికి అన్ని రకాలు అన్ని బాగానే దొరుకుతాయి. కాకపోతే మనకు వండుకోవడానికి టైం ఉండదు. కువైట్ లో ఏమైనా రేర్ గా దొరికి ఉన్నాయంటే ఈ టంక్లర్స్ అన్నమాట. కనిపించినప్పుడు తప్పనిసరిగా ఎక్కువ తీసేసుకోవడమే. మాకైతే షాపింగ్ ఇంకా అవ్వలేదు కానండి, నాకైతే టైం అయిపోయింది డ్యూటీకి. ఇంకా మా అమ్మని ఇంకా అక్కడే వదిలేసి నేనైతే డ్యూటీకి నడిపించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి బస్సు ఎక్కలేను, ఇంకా ట్యాక్సీకి కూడా వెళ్ళలేను. ఇంక ఇలా మీతో మాట్లాడుకుంటూ ఒక 5 నిమిషాలు నడిచానంటే టీ షాప్ వస్తుందండి. అందులో కరెక్ట్ టీ చాలా ఫేమస్. ఇంకా ఒక టీ తీసుకుని జాయిగా నడిచానంటే డ్యూటీ దగ్గరికి వెళ్ళిపోతాను. ఇండియాలో చిన్నప్పుడే కాదండి, ఇప్పుడు కూడా నైట్ టైం ఎక్కడికన్నా ఒకరిదాన్ని వెళ్ళాలంటే చాలా భయపడతాను. అలాంటిది ఇక్కడ కువైట్లో నైట్ 1 గంట అయినా 2 అయినా సరే అంత భయం అనిపించదు. అసలు ఇక్కడికి పొద్దుటికి నైట్కి తేడా అనే తెలీదు. ఎందుకంటే అడుగడుగుని పోలీసులు ఉంటారు, అడుగడుక్కి కెమెరాలు ఉంటాయి, ఎప్పుడు ఎవరో ఒకరు మసులుతూనే ఉంటారు. ఇలా గొంతు నొప్పి తలనొప్పి వచ్చినప్పుడు కరెక్ట్ టీ తాగితే ఉంటుందండి, దెబ్బకు తలపోటు ఎగిరిపోవాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. వీడియో ఇంతవరకు చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆ వీడియో అంతా చూసి ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.